చంద్రగిరి అనే గ్రామం. ఆ గ్రామం చుట్టుపక్కల పచ్చని వరి పంటలు, చెరువులు, పాడి పంటలతో కలకలలాడుతూ ఉంటుంది ఆ గ్రామం. అదే గ్రామంలో వసంతమ్మ అనే ఒక ముసలవ్వ. ఆమెకు ఒకే ఒక కొడుకు. వాడి పేరు తిప్పుడు. గ్రామస్తులంతా వాడిని తిక్క తిప్పుడు అని పిలుస్తారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒంటి మీద చొక్కా లేకుండా తిక్క తిక్కగా మాట్లాడుతూ తిరుగుతూ ఉంటాడు. అందుకు వాడిని తిక్క తిప్పుడు అని పిలుస్తారు.
ఏమవ్వా వసంతమ్మ, నీ కొడుకు మంచి ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసేయి. అప్పుడు వాడి తిక్క కుదురుతుంది. అలాగే నీకు చేదోడు వాదోడుగా అన్ని పనులు చేసి పెడుతుంది. నువ్వేం చక్కగా కూర్చొని తినొచ్చు. నాకు కూడా వాడికి పెళ్ళి చేయాలని ఉంది. అయినా వాడి తిక్కకు ఈ ఊర్లో వాడి గురించి తెలిసిన వాళ్ళు ఎవరు అమ్మాయిని ఇస్తారు చెప్పు? వాడికి పెళ్లి రాత ఉందో లేదో ఆ దేవుడికే తెలియాలి. ఊర్లో వాళ్ళందరూ చెప్పినట్టే నువ్వు దేనికి పనికి రాకుండా పోతున్నావురా. నిన్నెలా మార్చాలో నాకేం అర్థం కావడం లేదు. ఒరే తిప్పడు, ఇంట్లో అన్నం వండడానికి కూడా కట్టెపుల్లలు లేవు. నువ్వు మన ఊరి చివర్లో ఉన్న అడవిలోకి వెళ్ళి కట్టెపుల్లలు తీసుకొస్తే మంటేసి అన్నం వండుతాను. పో, తొందరగా పోయిరా పోరా.
వాళ్ళ అమ్మ మాటలు విన్న తిప్పడు ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్తాడు. బర్రె మీద కూర్చొని తిప్పడు కట్లు కోసం అడవిలోకి వెళ్తాడు. బాగా అడవి మధ్యలోకి వెళ్ళిపోతాడు. బర్రె దిగి అటు ఇటు చూస్తాడు. కానీ ఎండిన కర్రెలు ఎక్కడ కనిపించవు. చేత్తో గొడ్డలు పట్టుకుని కాస్త ముందుకెళ్తాడు. అక్కడ చాలా కట్టెలుంటాయి. వాటిని నరికి అన్నిటినీ పెద్ద మోపుగా కట్టుకొని ఇంటికి బయలుదేరతాడు. కానీ అప్పటికే చీకటైపోతుంది. చేసేది ఏమి లేక ఒక చెట్టు కింద కూర్చుంటాడు. బాగా రాత్రి అయిపోతుంది. ఆ రాత్రి అక్కడే నిద్రపోయి తెల్లారితే లేచి ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటాడు. కొంతసేపు తర్వాత హఠాత్తుగా ఒక భూతం ప్రత్యక్షమవుతుంది. ఆ భూతాన్ని చూసే తిప్పుడు అటు ఇటు చూస్తూ బిత్తరపోతాడు.
ఓరే పిల్లకాయ్, ఇంత రాత్రి వేళ నా చెట్టు కింద నీకేం పనిరా?
ఆ భూతం మాటలు విన్న తిప్పుడు భయపడుతూ జరిగిందంతా చెప్తాడు.
నువ్వు రావాల్సిన చోటుకే వచ్చావు. నిన్ను వదిలేస్తాను గాని నాకు ఒక్క సహాయం చేసి పెట్టు.
ఏంది నువ్వు చెప్పిందే? నేను నీకు సహాయం చేయాలా? మా ఊర్లో చాలా మంది చెప్తా ఉంటారు, అడవిలో కట్ల కోసం మనుషులు పోతే వాళ్ళకి దయ్యాలు భూతాలు కనిపిస్తాయంట, వాళ్ళు అడిగిందల్లా వాళ్ళకి ఇస్తారంట. నువ్వేమో నన్ను అడుగుతున్నావే సహాయం చేయమని చెప్పి. నేను నీకు సహాయం చేయాలా? అది నా వల్ల అవుతుందా? అదేదో తొందరగా చెప్పు. ఇంటికాడ మా అమ్మ నా కోసము ఎదురు చూస్తూ ఉంటుంది, నేను ఇంటికి వెళ్ళాలి. తిప్పడు చూస్తుండగానే కళ్ళ ముందర బంగారు నాణ్యాల మూట ప్రత్యక్షమవుతుంది.
చూడరా, కృష్ణాపురం అనే గ్రామం. ఆ గ్రామం చివరిలో పూరిపాక. ఆ పూరిపాకలో ఉన్న ముసలమ్మకు ఈ నాణ్యాల మూటను ఇచ్చి తిరిగి నువ్వు నీ ఇంటికి వెళ్ళిపో. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఆ ముసలవ్వకు ఈ బంగారపు నాణ్యాల మూటను ఇవ్వకుండా నువ్వు కాజేయాలని దుర్బుద్ధి పుట్టిందనుకో, నీ ఇంటికొచ్చి నిన్ను చంపుతాను. జాగ్రత్త, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు.
ఆ భూతం ఇచ్చిన బంగారపు నాణ్యాల మూటని తీసుకుని కృష్ణాపురానికి బయలుదేరి వెళ్తుండగా తిప్పడు కొంత దూరంలో పోయేసరికి ఇద్దరు దొంగలు తిప్పుణ్ణి చుట్టుముట్టుతారు. చేసేది ఏమీ లేకుండా ఆ బంగారపు నాణ్యాల మూటను వాళ్ళకిచ్చి తిరిగి బాధపడుతూ ఆ భూతం దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆ భూతం తిప్పడిని చూసి ఇలా అంటుంది.
ఏరా పిల్లకుంక, ఇంత తొందరగా వచ్చేసావు, అసలు ఏం జరిగింది చెప్పురా.
దారి మధ్యలో ఇద్దరు దొంగలొచ్చి నన్ను బెదిరించారు, చంపేస్తాను ఇస్తావా లేదా అని చెప్పి. ఇంకా ఏం చేసేది, ప్రాణాలు కాపాడుకునేదానికి వాళ్ళు అడిగిన ఆ బంగారు నాణ్యాల మూటను వాళ్ళకి ఇచ్చేసి తిరిగి నీ దగ్గరకు వచ్చాను.
నీ వల్లనైనా నాకు విముక్తి కలుగుతుంది అనుకున్నాను, ప్రయోజనం లేకపోయింది. నేను కూడా నీలాగే మనిషినే. నా పేరు రాజయ్య, ఊరు రామాపురం. నాకు వయసైపోయిన ఓ తల్లి. నాకు మా అమ్మ తప్ప ఇంకెవ్వరూ లేరు. నీలాగే నేను కూడా ఏ పని చేసేవాడిని కాదు. మా అమ్మ కష్టపడి నన్ను పోషించేది. ఒకరోజు షికారుకని అడవికి వచ్చాను. దారి తప్పి జంతువులు భయంతో ఇదే చెట్టు ఎక్కి ఓ విశాలమైన కొమ్మ మీద నిద్రపోయాను. ఓ నడిరాత్రి వేళ ఒక భూతం నన్ను నిద్రలేపింది. నేను చాలా భయపడిపోయాను. నాకు ఒక పని చేసి పెట్టు, నిన్ను వదిలేస్తానని చెప్పింది. నేను సరే అని చెప్పాను. కృష్ణాపురంలో ఉంటున్న ముసలమ్మకు ఇవ్వమని కొన్ని బంగారు నాణాలు ఇచ్చింది.
నాకు దుర్బుద్ధి పుట్టింది. కృష్ణాపురంకు వెళ్లకుండా ఆ డబ్బుతో రామాపురం మా ఇంటికి వెళ్ళిపోయాను. మరుసటి రోజు ఆ డబ్బులో నుంచి మొదటి నాణ్యాన్ని ఖర్చు చేశాను. వెంటనే నాకు భూతం రూపం వచ్చేసింది. వెంటనే నేను అడవిలోకి వచ్చి చూస్తే చెట్టు దగ్గర ఓ మనిషి కనిపించాడు. వచ్చావా రాజయ్య, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను. నేను నీలాగే అత్యాశకు పోయి భూతమయ్యాను. నీ కారణంగా నాకు ఈనాటికి విముక్తి కలిగింది. నువ్వు కూడా ఈనాటి నుంచి ఈ చెట్టుని అంటిపెట్టుకొని ఉండు. నాలాగా మరో దురాశ కలిగిన మనిషి వచ్చే వరకు ఇదే రూపంలో ఎదురుచూడు అని చెప్పి ఆ మనిషి వెళ్ళిపోయాడు. కనీసము నువ్వు నా దగ్గరకు రాకుండా పారిపోయి ఉన్నా నాకు విముక్తి కలిగి ఉంటుంది.
ఆ మాటలు విన్న తిప్పుడు భూతంతో ఇలా అంటాడు. నన్ను క్షమించు, తల్లి మాటలు వినకుండా సోమరిపోతూ తిరుగుబోతూ లేనిపోని దురాశలకు లోనయ్యాను. నాకు కనువిప్పు కలిగించావు. ఇవాళ నుంచి నేను కష్టపడి పనిచేస్తా. మా ముసలి తల్లిని ఏ లోటు లేకుండా చూసుకుంటాను. తిప్పడు మాటలు విన్న భూతం మరుక్షణమే యథాప్రకారంగా సాధారణ మనిషిగా మారిపోతాడు. రాజయ్య మనిషి రూపాన్ని చూసుకుని సంతోషించి తిప్పడుకు ఆ బంగారు నాణేల మూటను తిప్పడుకు ఇచ్చి అక్కడి నుంచి ఇద్దరు ఇంటికి బయలుదేరి వెళ్తారు. తిప్పుడు ఆ బంగారు నాణ్యాల మూటను వాళ్ళ అమ్మకి ఇచ్చి అడవిలో జరిగిన కథ మొత్తం చెబుతాడు. ఆ తర్వాత తిప్పుడు గొప్ప ధనవంతుడు అయిపోతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.